ఏమో దాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ పాటించాల్సిందే. డీవియేషన్ ఉంది అని అంటే that is crime.
And the study material are only sir. If you don't But sir.
That is crime, nothing but crime. Please study. This is not a book shop. Did you have any permission from the government to sell the books? Are you a dealer or a retailer?
Sir, sir.
Do you have any permission from the government?
Sir, please.
No, madam, I am asking a question. Let him answer the question.
Sir, please.
Sir, seize చేసింది sir.
Sir, please.
Seize చేయండి. Seize చేస్తే మీకు న్యాయం జరుగుతుంది.
మీ- మీకు వినండి చెప్తాను. మీకు పుస్తకాలు, యూనిఫామ్స్ అమ్మడానికి government
Part two key sir, ఇంగ్లీష్ పార్ట్ టూ కి ఎయిత్ క్లాస్ నాలుగు వందల నలభై ఒకటి సార్.
మతపరంగా రన్ అవుతుందో తెలియదు.
అంటే part one
one and two కలిపి సార్.
నాలుగు వందల నలభై ఒకటి.
పార్ట్ టూ బుక్ చూపించండి సార్, దాని మీద ప్రైస్ ఉంటుంది లేదు చూపిస్తాం. నిబంధనలకు అయితే విరుద్ధంగా ఉంది.
ఏంటిది మొత్తం?
పలుమార్లు కూడా ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ బుక్లు కూడా ఇలా అమ్మేశారు సార్. ఉన్నది ఫార్టీ పర్సెంటే మనకి ఇక్కడ.
Schools in Tekkali. ఎందుకంటే
జరుగుతాయి సార్. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. ఇన్ఫెంట్ జీసస్ స్కూళ్ళు ఇన్ఫీరియర్, మిగతా సుపీరియర్ అనేది మా దృష్టిలో లేదు సార్. ఎవరైనా మాకు ఒకటే.
So then it has happened to all the schools.
ఎవరైనా మాకు ఒకటే.
And then the final inspection comprising of all the schools.
ఎవరు- ఆ, ఎవరి నుంచి ఇబ్బంది ఉన్నా సరే విడిచిపెట్టేది లేదు. ఒకసారి చెప్పి చూస్తాం, సరిదిద్దుకోమంటాం. సరిదిద్దుకోపోయామంటే నెక్స్ట్ టైం మాత్రం డెఫినెట్ యాక్షన్ మా పద్ధతి. First time we will warn ఎవరికైనా సరే. వార్న్ చేసిన తర్వాత ఇంకా మారకపోతే యాక్షన్లోకి వెళ్తాం. ఎందుకంటే ఒక అవకాశం ఇవ్వాలి ఎవరికైనా సరే. మీరు అన్నట్టు అన్నిటికీ మేము వెళ్తాం, దానికి ఏముంది.